తాగుతున్నారు. గాలి కూడా లీటర్న్నర మాత్రమే పీల్చుకుంటున్నారంటండి. ఎన్ని కేజీలు పీల్చుకోవాలి గాలి? గాలిని దేంట్లో కొలుస్తారు? లీటర్లో కొలుస్తారు, కేజీల్లో కొలుస్తారా?
కేజీలు.
గ్యాస్ బండ ఎన్ని కేజీలు అంటారు, ఎన్ని లీటర్లు అంటారా?
కేజీలు.
14 కేజీల బండ అంటాం. 5 కేజీల గాలిని పీల్చాలి.
గాలి.
అంటే
5 కేజీలు కొంచెం.
గాలి మొత్తం చక్కగా ఊపిరితిత్తుల నిండా పీల్చి నిండా వదిలి, మళ్ళీ నిండా పీల్చి నిండా వదిలి, ఉదయం 20 సార్లు మీరు చేస్తే దీన్ని ఏమని చెప్పారంటే
యోగా.
యోగా,
శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస అన్నారు.
ధ్యాస.
5 లీటర్ల గాలి, 5 లీటర్ల సారీ లీటర్లైనా అనొచ్చు, కేజీలైనా అనొచ్చు.
5 కేజీలు గాలి.
5 కేజీల గాలి, 5 లీటర్ల నీరు.
5 లీటర్లు నీరు.
మనం ఎక్కడికి వెళ్ళామంటే ప్రాణవాయువు చాలా ముఖ్యం. గాలి పీల్చకుండా మనిషి 5 నిమిషాల్లో చచ్చిపోతాడు.
సన్లైట్ తీసుకోవాలంట.
5 నిమిషాలు పీల్చకుండా ముక్కు బిగపట్టామంటే చచ్చిపోతాడు. నీరు తాగకుండా 5 రోజులు ఉండగలడు. అవునా? ఆహారం లేకుండా 4-5 రోజులు ఉండదు.
ఉండగలదు.
కానీ ముఖ్యమైనది ఏంటంటే గాలి.
గాలి.
ముఖ్యమైన గాలిని ఏం చేస్తున్నాం అంటే మనం అసలు మానేసాం.
పూర్తిగా పీల్చట్లేదు,
మన ఊపిరితిత్తులు పీల్చుకోవాల్సిన సామర్థ్యం మనం పీల్చట్లేదు కాబట్టి ఎలా ఉండవలసిన ఊపిరితిత్తులు ఏమైపోయినాయి అంటే నువ్వు పీల్చుకోవట్లేదు కాబట్టి దగ్గరికి వెళ్ళిపోయినాయి.
కుంచుకుపోయింది.
ఇప్పుడు నువ్వు ఒకేసారి నిండా పీలవంగానే ఏదో అయిపోయినట్టు అనిపిస్తుంది నీకు, లోన ఏమీ అవదు, కొంచెం వెడల్పు అవుతాయి అంతే. కాబట్టి ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలండి?
5
శాఖాధాన్యాదులు, నీరు చక్కగా తీసుకోండి.
ఊపిరి 5 కేజీలు
అలానే
మీకు మొండి వ్యాధులు, ఆహారాన్ని ఎలా తీసుకోవాలి?
మందులాగా తీసుకోవాలి,
మందులాగా తీసుకుంటే మనం మందులు వేసుకునే పని ఉండదు.
ఉండదు.
మంచి ఆరోగ్యంగా ఉంటేనే మనం దేవుడి పని అనేది చేయగలుగుతాం.
చేయగలం.
కాబట్టి 7 ఏం మానాలంటే నాన్ వెజ్, ఆయిల్ ఫుడ్, నిల్వ పచ్చళ్ళు, మసాలా ఆహారాలు, ప్యాకెట్ ఫుడ్స్ అంటే బేకరీ ఐటమ్స్, రాత్రి పడుకునే ముందు ఎవరైతే తింటారో ఏదన్నా ఎప్పుడన్నా వదిలేస్తే రోజు అదే అలవాటు అయిందనుకోండి, త్వరలో మీకు హార్ట్ స్ట్రోక్ వస్తుందని మీకు మీరే రాసి పెట్టేసుకోవచ్చు. నాకు త్వరలో హార్ట్ స్ట్రోక్ వస్తుంది కాబట్టి నేను పడుకునే ముందు ఆహారం తింటున్నాను.
మేము చిన్నప్పటి నుంచి పడుకునే ముందు తిని పడుకుంటున్నాం.
అర్థమవుతుందండి నేను చెప్పింది?
పడుకునే ముందు
ఎక్కువ మంది హార్ట్ స్ట్రోక్ వచ్చే కారణం ఏంటంటే 99% పడుకునే ముందు తినేసి పడుకుంటారంట.
తిన్నాక 2 గంటలు ఖాళీ.
కాబట్టి కొంచెం పెందలకడ తినడం అనేది అలవాటు చేసుకోండి.
అలవాటు అవ్వాలి.
5 లీటర్ల వాటరు, 5 కేజీల
నీరు తాగుతాం తప్పక.
గాలి
గాలి పీల్చండి. వాటితో పాటు ఏం చేయాలంటే దేవుడిచ్చిన
బైబిల్
మాట
ఎక్కడికి రావాలి, మళ్ళీ ఎన్ని చేస్తే ఎక్కడికి రావాలంటే
బైబిల్ దగ్గరికి
దేవుడికి ప్రార్థన చేయాలి.
దేవుడిచ్చిన ఈ శాఖాధాన్యాదులు వాటర్తో దేవుడు చక్కగా ప్రార్థన చేసుకుని మన క్రైస్తవ జీవితాన్ని ఆరోగ్యంగా గడుపుకుంటేనే, మనం దేవుని మాటల ప్రకారం జీవిస్తేనే మంచి ఆరోగ్యం అనేది వస్తుంది.
దేవుని మాటల ప్రకారం
ఇది ఎక్కడ చెప్పే క్లాస్ అంటే ఎక్కడైనా చెప్పవలసిన క్లాసు.
అక్కడ చెప్పే క్లాస్.
కాబట్టి మనకేముండాలి?
బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం వచ్చే డెమో క్లాస్ ఇచ్చేవాడు అన్నాడు చూసారా, ఆడిని కూర్చోబెట్టి మనం డెమో క్లాస్ చెప్పగలిగే సామర్థ్యం మనకి ఉండాలి.
విశేషమైన జ్ఞానం, సామర్థ్యం
ఎవరికైనా మీరు చెప్పండి, ఇది ప్రయోగం చేసి నిరూపించింది. ఎవరు నిరూపించారంటే దానియేలు గారు నిరూపించాడు. 10 రోజుల తర్వాత టెస్ట్ చేసుకో, ఎవరితో? రాజ సంరక్షకులతో ఛాలెంజ్ చేసి 10 రోజుల్లో రిపోర్ట్ చూపించి నా ఆహారం నాకు వద్దు, నాకు ఇదే కావాలని ఇదే తినడం అనేది జరిగింది. కాబట్టి శాఖాధాన్యాదులు, నీరు ఎవరైతే ఆరోగ్యానికి ఎక్కువగా తీసుకుంటారో వాళ్ళ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటుంది. 5 కేజీల గాలి కూడా ఈ రోజు నుంచి అందరూ తీసుకుంటారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఆరోగ్యం గురించి బైబిల్లో ఉందండి, సకల శాస్త్రాలను అధిగమించిన ఏకైక దైవ గ్రంథం. ఈసారి క్యాలెండర్లో పాయింట్ మిస్ అయిందండి. జై మామకి మామ. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి ఆరోగ్యం గురించి తండ్రి, ఏది బలమైన ఆహారము, ఏది ఆరోగ్యకరమైన ఆహారము, ఒకనాడు దానియేలు తీసుకున్న ఆహారం బలమైన ఆహారం నీ దైవ గ్రంథంలో రాయబడింది తండ్రి. దాని గురించి నీ పిల్లలకు తెలియజేశాను. ఈరోజు ఆరోగ్యం గురించి ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు తండ్రి. ఏదో ఏదో తిని మరలా దేనికో దేని దగ్గరకో వెళ్ళడం అనేది జరుగుతుందండి. చిట్ట చివరికి మనిషి నువ్వు రాయబడిన గ్రంథమైన బైబిల్లోని దానియేలు గ్రంథంలో రాయబడిన మాటల ప్రకారం శాఖాధాన్యాదులు ఎవరైతే నీరు ఎక్కువగా తీసుకుంటారో వారి యొక్క ఆరోగ్యం బాగుంటుందని నీ దైవ గ్రంథంలో రాయించావు తండ్రి. నీ పిల్లలకు సవివరంగా దాని గురించి తెలియజేశాను తండ్రి. విన్న నీ పిల్లలు నీ మాటల ప్రకారం జీవించి భూమి మీద ఆరోగ్యంగా ఉంటూ నువ్వు మరణం తర్వాత నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రొట్టె ద్రాక్షరసం తీసుకుని ముగించుకుని వెళ్ళిపోదామండి.
అదే వీడియో వస్తుంది.